dedicated to children whenever public examinations or entrance examinations space extra money regularly contacts with students for better performing and the exam papers of the children even is his family and children also treated as in music some other in painting etc he ignites the innate abilities of the children. Always teachers motivates their their children. Teachers for building a better nation and better society. I request only one thing to the management. Even though teachers, whenever teachers are facing problems, solve the problems with your heart. that i request to to the management thank you teachers thank you for giving this wonderful opportunity back to us thank you sir thank you very much sir of अब सर ये तीन जैसे अपन तो आज की बात जानी है तरुआ था, अपन जो बताते हैं जो बातें अंदर मालूम नहीं है उनके कामों की तरह जैसे कंपनी भारत माता की, भारत माता की, इस कार्यक्रम में मुख्य अतिथि जो निकले నిజామాబాద్ ముందుబిడ్డ ఎమ్మెల్సీ పిసిసి అధ్యక్షులు మహేష్ పాల్ రావు గారిని రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి గారిని డిఓ అశోక్ గారిని వేదిక మీద ఉన్న ఎదుర చైర్మన్లకు మరియు ప్రెస్మా సభ్యులకు మానేతలకు పెద్దలకు మరియు ఈరోజు అభివృద్ధున్న బెస్ట్ టీచర్ అవ్వాలనుకుంటున్న వారికి జిల్లాలో వివిధ స్కూల్ నుంచి వచ్చిన కరస్పాండెంట్లకు టీచర్లకు మరియు అద్భుతమైన కళా ప్రదర్శన చేసిన కళాకారులకు మీడియా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం భావి తరాలను తీర్చిదిద్దేది ఏంటంటే ప్రతి విద్యార్థికి భవిష్యత్తులో ఈ దేశం కావాలన్నా దేశం ముందుకు సాగాలన్నా అనేక ముఖ్యమైన విజయ ఇక్కడ జిల్లాలో కలిసిన అనేక మంది అనేక స్కూల్ తరాస్ ప్రైవేట్స్ కానీ మనం రావడం జరిగింది మనందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా చదువుతో పాటు వినయం విధయంతా మన సంస్కృతి వారికి వారి బాడీ ఫిట్నెస్ కోసము వారికి అన్ని కూడా మీరు ఆలోచించి వారికి సమకూర్చాలని దాంతోపాటు మార్కులు ర్యాంకులకు పరిగెత్తకుండా వారి ఆలోచన విద్యార్థి ఆలోచన దేనితో ఇంట్రెస్ట్ ఉంది అయితే కొంత ఎదర్న కొడు అవాని కూడా తన దృష్టి పెట్టుకొని ఆ విద్యార్థిని నేల కల్లూరు చెప్పుతో వారిని భవిష్యత్తుని తీర్చిదిద్దాలని కోరుకుంటం అదే విధంగా విద్యార్థుల కడన కూడా నేను కోరుతాను నేను school పంపించున నా బాధ్యత నిల్పోయింది ఉపాధ్యాయుల బాధ్యతనే కదా వాళ్ళు స్కూల్ సేపు గురువు ఉంటారు ఆ తర్వాత రెండు టైం అంతా కూడా ఎంతో ఉంటారు ఈ రోజులలో మనం చూస్తా ఉన్నాం మొబైల్ మాధ్యమం మనకి ఎంత బాగు చేస్తుందో చూస్తా ఉన్నాం దాని ఒక మెడిటేషన్ వరకు ఆ పిల్లలు ఏ విధంగా ముందుకు సాగుతున్నట్టు కనుక మీరు కూడా స్కూల్లో టీచర్లు గురువు ఇంకో అంతకన్నా ఎక్కువ బాధ్యత తీరుతుందని మీ అందరు కూడా తెలియజేస్తూ ఇక చెప్పిన సమస్యల గురించి మా మహేష్ కుమార్ గారికి ఎందుకంటే ముఖ్యమంత్రికి అధికారులు ఉన్న వ్యక్తి ఎవరు ఈరోజు అంటే మా మహేష్ కుమార్ గారు తప్పకుండా ఏదైతే ఎస్ రెండు సంవత్సరాల నుంచి ఫండ్స్ ఆగిపోయి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రైవేట్ స్కూల్ మనకు మనం చూసిన అన్ని కూడా ఒకంతా ఉన్నాయి ఎందుకంటే మంది హైదరాబాద్ చూస్తూ ఉంటారు అన్ని రంగాల్లో కాంపిటీషన్ ఎట్టుందో ఈ స్కూళ్ళల్లో కూడా ఈ విద్యలో కూడా కాంపిటీషన్ బాగా ఉంది నేను అనుకుంటా ప్రతి ఒక్క స్టూడెంట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్స్ వచ్చినప్పుడు కంపల్సరీ డిస్కౌంట్ అడుగుతానుకుంటా వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి కనుక వీళ్ళు కూడా దృష్టిలో పెట్టుకొని వారికి రావాల్సిన వందనానికి కొంచెం కానీ ఎంతో కొంత రిజిస్ ఎందుకంటే గత మమ్మల్ని నాకు ఏం నుంచి చెప్తా ఉన్నారు వాళ్ళు తప్పకుండా దానిపైన దృష్టి పెట్టాలని నేను సభముఖ్యంగా కోరుకుంటూ అతి ముఖ్యమైనది ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గ ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ దాని అల్బన్ విషయానికి కాస్తే నామ్స్ ప్రకారం ఏదైతే ఇరవై ఐదు ఎకరాలు ఉందానో ఈ ఇరవై ఐదు ఎకరాలు ఇక్కడ దొరకడం చాలా ఇబ్బంది కవరైన విషయము దానికి మీరు ఒక కుదీప్ ఒక పదిహేను ఎకరాలు పన్నెండు ఎకరాలు దానికి అడ్జస్ట్ చేసి నేను ముఖ్యమంత్రి గారికి కూడా మీరు నెట్ ఇవ్వడం జరిగింది మీ మీ ఆధ్వర్యంలో ఇచ్చిన రసంతో ఉన్నప్పుడు తప్పకుండా విధానంలో అందరికీ కూడా ఇండిపెండెంట్ స్కూల్ కేటాయించాలని నేను కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమానికి అవకాశం ఇచ్చినందుకు రెస్పాన్స్ అధ్యులకు ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులకు से को धन्यवाद तो जुट्ठों माता की